హాయ్ అండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో తోటకూర పకోడీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఎప్పుడు తోటకూరతో పప్పు ఫ్రై కాకుండా ఒకసారి ఇలా పకోడీ చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఆకుకూరలంటే ఇష్టపడని పిల్లలు కూడా ఇలా పకోడీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. తోటకూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా తోటకూరను ఒక కట్ట తీసుకుని కాడలు లేకుండా ఇలా ఆకులు మాత్రమే చిన్నగా కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అల్లం ముక్కలు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. శనగపిండి ఇంకొక అరకప్పు వేసుకుని కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తోటకూర పకోడీ చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమంటారు. ఇప్పుడు పిండి మొత్తం కలుపుకున్నాక ఇలా ముద్దగా చేసుకుని చూసుకోవాలి. ఇప్పుడు పిండి కరెక్ట్గా సరిపోయింది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు పకోడీలు వేసుకోవాలి.
ఈ పకోడీ చాలా క్రిస్పీగా, నూనె పీల్చకుండా చాలా రుచిగా ఉంటాయి. ఎప్పుడు ఉల్లిపాయ పకోడీ కాకుండా ఒకసారిలా తోటకూరతో పకోడీ ట్రై చేయండి. ఇప్పుడు ఈ పకోడీ వేగిన తర్వాత రెండో వైపుకు తిరగేసుకుని వేయించుకోవాలి. ఇలా బాగా గోల్డ్ కలర్లోకి వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆకుకూరలంటే ఇష్టపడని పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా ఒకసారి పకోడీ చేసి పెట్టారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమంటారు. ఇప్పుడు మిగిలిన పిండి కూడా మళ్ళీ పకోడీలు వేసుకోవాలి. ఈ పకోడీలు వేసుకున్నాక వీటిని కూడా బాగా వేయించుకుని తిరగేసుకుని రెండో వైపు కూడా బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా తోటకూర పకోడీ రెడీ. ఈ పకోడీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.